Hello friends, welcome to Chakri Gumagumulu. Friends, ఈరోజు మనం తమ్మకాయలండి, కొన్ని చోట్ల చమ్మకాయలు కూడా అంటారు, అలాగే సమ్మకాయలను కూడా అంటారు. ఇవి మన చిక్కుడు జాతికి చెందిందే, గోరు చిక్కుడు లాగా ఉంటుంది. అలాగే స్వార్డ్ బీన్స్ అని కూడా అంటారు వీటిని. ఇవి చాలా ఆరోగ్యకరమైన వంటకమేనండి ఇది. అంటే వీటి గురించి మీకు డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. అలాగే మనం ఈ రెసిపీ అయ్యేలోపు మాట్లాడుకుందాము. అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇదిగో ఇవేనండి తమ్మకాయలు. అలాగే వీటిని స్వార్డ్ బీన్స్ అంటారు, chammakayలని కూడా పిలుస్తారు. ఇవి కత్తిలా ఉంటాయి కాబట్టి వీటిని స్వార్డ్ బీన్స్ అంటారు. ఇవి చాలా చాలా పోషకాలు కలిగినవండి. అలాగే కాదండి, ఇవి ఎప్పుడు వండుకోవాలంటే దీంట్లో గింజ తయారవక ముందు మాత్రమే వండుకోవాలి. గింజ తయారైంది అంటే పీచు పీచుగా ఉంటుంది కాబట్టి కర్రీ కూర వండుకోవడానికి పనికిరాదు అనమాట. ఇలా చక్కగా లేతగా ఉన్నప్పుడే మనం దీన్ని కర్రీగా చేసుకోవాలి. ఇది చిక్కుడు జాతికి చెందిందేనండి. చాలా ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి, కానీ చాలా అతి కొద్ది మందే మనం ఇది తింటూ ఉంటాము. మార్కెట్లో ఈసారి మీకు కనపడినప్పుడు మాత్రం ఇంటికి తెచ్చుకొని ట్రై చేయండి. చాలా లాభాలు ఉన్నాయి. అవి వాటిని గురించి కూడా మాట్లాడుకుందాం. చూసారా, వీటిని ఎలా కట్ చేసుకోవాలి. పీచు ఉంటే పీచు లాగేసి మనం మునక్కాయ కట్ చేసి తీస్తాం చూసారా, అట్లా అటు ఇటు చిక్కుడుకాయ కూడా తీస్తాం. ఆ టైప్లో మనం కట్ చేసి అటుపక్క ఇటుపక్క రెండు పక్కల కూడా పీచు లాగేసుకొని చక్కగా ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రం చేసుకోవాలి. వీటిలో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి జీర్ణశక్తికి మెరుగుపడడానికి చాలా ఉపయోగకరం అండి. అలాగే piles ని కూడా దూరం చేస్తుంది. చర్మం పైన ఉన్న నలుపుని కూడా నివారిస్తుంది. వృద్ధాప్యంలో వణుకుని తగ్గిస్తుంది. అలాగే నరాల పటుత్వం, బరువు తగ్గట తగ్గాలనుకునే వారికి కూడా ఈ కూర చాలా లాభం అండి. అలాగే రక్తంలో మలినాలు శుభ్రం చేస్తుంది, రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది, ఐరన్ పుచ్చుపళ్ళు రాకుండా కూడా కంట్రోల్ చేస్తుంది. ఇలా శుభ్రం చేసుకున్న ముక్కల్ని మనం కొద్దిగా ఉప్పు వేసి ఆ ఉప్పు నీళ్ళల్లో ముక్కలేసి ముందుగా ఉడకబెట్టి, అయితే ఈ కూర కోసం మనం ఒక చిన్న మసాలా అయితే తయారు పొడి తయారు చేసుకుందామండి. దీనికోసం ఏం లేదండి, ఒక స్పూను ధనియాలు, ఒక పది ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ చెంచా జీలకర్ర అనమాట. ముందుగా ఈ ధనియాలు ఎండుమిర్చిని ఆయిల్ లేకుండా దోరగా వేగిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత జీల జీరా కూడా యాడ్ చేస్తామండి. జీరా కూడా యాడ్ చేసి అందులో మొత్తం కూడా చక్కగా వే వేగనిచ్చి వాటిని పొడి చేసి మిక్సీలో వేసి పొడి చేసి పక్కన పెట్టుకుందాం. అంటే ఇదే మనం చివరిలో వాడతాం కూరలో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మెత్తగా పౌడర్ లాగా రాకూడదండి, కొద్దిగా ఎండుమిర్చి తరుగులు తరుగులుగా కనబడుతూనే ఉండాలన్నమాట.
ఓకే అండి, అది ఉడికినాయో లేదో చెక్ చేద్దాం. ఇంకా ఉడకలేదండి, కొద్దిగా గట్టిగానే ఉంది. ఇంకొద్దిసేపు అయితే మనం ఉడకబెడదాము. ఓకే అండి, మరి కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు చూద్దామండి. ఓకే అండి, ముక్క అయితే ఉడికిపోయింది. ఇంకా వీటిని ఏంటంటే స్టవ్ కట్టేసి కొద్దిగా చల్లారనిచ్చి అవి వాటర్లోంచి బయట తీసి పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు అవి వేపుకున్న పాత్ర ఉంది కండి, దాంట్లోనే మనం.
కొద్దిగా ఆయిల్ వేసి మన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేగాలి కదా, కొద్దిగా ఆయిల్ వేసి అందులో మనం పచ్చిశనగపప్పు తాలింపు దినుసులు వేసుకుంటున్నామండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీరా, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి మనం చక్కగా తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేస్తాం అన్నమాట. ఈ తాలింపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. అలాగే వెంటనే ఉల్లిపాయ కూడా వేసి, ఉల్లిపాయ వేసిన వెంటనే మనం చేయాల్సిన పని ఏంటంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే ఏమవుద్దంటే ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుద్ది, అందరికీ తెలిసిందే ఇది. వేసిన తర్వాత ఒకసారి కలిగి తిప్పి కొద్దిగా మగ్గనిద్దామండి. అలాగే ఇప్పుడు పసుపు కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఆ tammakaya ముక్కలను కూడా ఇందులో వేసి ఆ నూనెలో వేగనివ్వాలన్నమాట. వేగనిస్తే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఎందుకంటే ఇందాక ఉడికింది, ఇప్పుడు ఈ నూనెలో వేగుతుంది. వేగడం వల్ల మీకు మంచి టేస్ట్ వస్తుంది. ముక్కలన్నీ కొద్దిసేపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కారం కూడా యాడ్ చేస్తున్నామండి. కారం వేసుకున్నాక కారంలో కూడా కొద్దిసేపు ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నూరి పెట్టుకున్న ఆ మసాలా పొడిని వేస్తున్నామండి. అంతా ఒక్కసారి వేయకూడదండి, ఒక స్పూను స్పూను కలుపుకుంటా మనం మిక్స్ చేసుకుంటా వెళ్తే మీకు మంచి అరోమా వస్తుంది, అలాగే మంచి టేస్ట్ కూడా ఇస్తుంది. ఇప్పుడు నేను ఒక స్పూనున్నర వేసి వాడు బాగా కలిగి తిప్పుతున్నాను. ఇప్పుడు మిగతా పొడి కూడా వేసేస్తున్నాను అండి. ఎందుకంటే ఇందాక ముందు కొద్దిగా ఎందుకు వేసానంటే అది ముక్కలకి బాగా పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు మిగతా పొడి అంతా కూడా వేసేసి మొత్తం కలిసే వరకు బాగా కలిగి తిప్పి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గనిద్దామండి ఈ పొడిలో కూడా. ఓకే అండి, మొత్తం కూడా బాగా కలిసిపోయింది. ఇంకా ఫైనల్గా మనం కొత్తిమీర జల్లేసి స్టవ్ కట్టేద్దాము. మూత పెట్టేసి ఉంచేయండి. చక్కగా కొత్తిమీర కూడా దాంట్లో కలిసిపోతుంది. దీన్ని అన్నంలో అయినా తినొచ్చండి, అలాగే రోటీల్లో అయినా సరే, పుల్కా రోటీ వీటిలో అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి ఆరోగ్యకరమైన వంటకం అండి ఇది. మీకు కనుక ఖచ్చితంగా మార్కెట్కి వెళ్ళినప్పుడు కనబడితే తీసుకొని ఒకసారి ట్రై చేయండి. రోటీల్లోకి అయితే ఇది టేస్ట్ మీకు చెప్పక్కర్లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, కామెంట్, షేర్ చేసి సపోర్ట్ చేయగలరని మీ ఆశీస్సులను కోరుకుంటూ చక్రీ గుమగుమలు.